హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ దొండకాయ టమాటా చట్నీ అయితే చూపిస్తున్నాను. ఈ చట్నీ టిఫిన్ అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంతో ఇలా పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఉల్లిపాయ వెల్లుల్లి లాంటివి కూడా ఏమీ యూజ్ చేయలేదు. చక్కగా ఉపవాసాలు పూజలప్పుడు హ్యాపీగా తినచ్చు. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యాక 3 పెద్ద టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి టమాటా పచ్చివాసన పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ మగ్గాల్సినంత అవసరం లేదు. టమాటా పచ్చిగా ఏం లేకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి. టమాటా కొంచెం కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ జార్లోకి చల్లారాక ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిలో పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కాబట్టి వాటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ అయితే అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. సో దొండకాయని సపరేట్గా వేపుకుంటున్నాను. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దొండకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు పండిపోయినవైనా కూడా పర్వాలేదు. మనం కూర వండుకునేటప్పుడు చాలా దొండకాయలు పండిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాటిని పడేయకుండా ఇలా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో మనం వేసుకున్న టమాటా మిక్స్చర్ని కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు వేసి ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయలను కూడా వేసి దాంతోపాటు ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ స్మూత్గా చేయకూడదు, కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ టమాటాలను వేసి గ్రైండ్ చేసుకొని తర్వాత ఇలా దొండకాయ కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవడం వలన రోటి పచ్చడిలాగా అక్కడక్కడ దొండకాయ కనిపిస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పచ్చడిలోకి మనం తాలింపు వేసుకోవడమే. తాలింపు కోసం ఆయిల్ వేసి తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు బాగా వేగనివ్వాలి. ఏ పచ్చడిలోకైనా తాలింపు బాగా వేగితేనే చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీ మాత్రం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.